అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులపై నిర్ణయం, PF సొమ్ము ఖాతాలో వెంటనే జమ చేయడానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఖచ్చితంగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి తోటి ఉద్యోగ పెన్షనర్లకు అందరికీ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఉపాధ్యాయుల PF సమస్యలను పరిష్కరించాలి. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ జాబీర్. నూతనంగా ఉన్నత పాఠశాలలు అప్గ్రేడ్ అయ్యి కొత్త డీడీఓ కోడ్లు కేటాయించిన జడ్పీ ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయుల PF సొమ్మును వారి వ్యక్తిగత ఖాతాల్లో వెంటనే జమ చేయాలని యూటీఎఫ్ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేయడం జరిగింది. సో మంగళవారం ఆయన యూటీఎఫ్ నేతలు రాజా రమేష్, రెడ్డి బసవయ్య, శ్రీనివాసులతో కలిపి అన్నమయ్య జిల్లా సహాయ ఖజానా అధికారికి ఖాదర్ వలీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023 విద్యా సంవత్సరంలో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పలు ప్రాథమిక ఉన్నత పాఠశాలను ఉన్నత పాఠశాలలుగా మారుస్తూ ఆయా పాఠశాలలకు ప్రధాన ఉపాధ్యాయుల పోస్టులు మంజూరు చేయడంతో పాటు సదరు పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు డీడీఓలుగా అధికారమిస్తూ రాష్ట్ర ఖజానా శాఖ కొత్త డీడీఓ కోడ్లను కూడా కేటాయించిందన్నారు. 2023 జూన్ నుంచి ఆయా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల జీతభత్యాలు బిల్లులు చేసే సందర్భంలో సదరు ఉపాధ్యాయుల PF సొమ్మును మినహాయించి ఆయా వివరాలను సంబంధిత ఖజానా శాఖ ద్వారా జిల్లా పరిషత్ కార్యాలయానికి పంపించారన్నారు. అయితే ఇంతవరకు ఉపాధ్యాయుల వ్యక్తిగత ఖాతాల్లో PF సొమ్ము అయితే జమ కాలేదు. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలు, PRC arrears కూడా ఇవన్నీ కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయంపై జిల్లా పరిషత్ సిబ్బందిని అడిగితే కొత్త ఉన్నత పాఠశాల డీడీఓ కోడ్లు ఇంతవరకు ఆన్లైన్లో కనిపించడం లేదని, ఈ విషయాన్ని ఖజానా శాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని తెలియజేశారన్నారు. గత జూన్ నుంచి వందలాది మంది ఉపాధ్యాయులకు చెందిన PF సొమ్మును వారి వ్యక్తిగత PF ఖాతాల్లో జమ అయ్యేటట్లు చూడాలన్నారు. అలాగే సాంకేతిక పరమైన సమస్యలను పరిష్కరించి జిల్లా పరిషత్ కార్యాలయ ఆన్లైన్లో ఉపాధ్యాయుల వివరాలను పొందుపరిచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.